ఆస్ట్రేలియా పర్యటనను మెరుగ్గా కొనసాగించిన Team India star hit man Rohit Sharma Adelaide వేదికగా ఆసియాతో జరిగిన రెండో వన్డేలో రాణించాడు. తొలి వన్డేలో తక్కువ స్కోరుకే అవుట్ అయిన రోహిత్ రెండో వన్డేలో పుంజుకొని తొంభై ఏడు బంతుల్లో డెబ్బై మూడు పరుగులు, ఏడు ఫోర్లు, రెండు సిక్స్లు సాధించి అర్ధశతకం పూర్తి చేసుకున్నాడు. ఈ ఇన్నింగ్స్లో రోహిత్ శర్మ సాధించిన రెండు సిక్సర్లలో మొదటిది అతనికి ఒక అరుదైన రికార్డును అందించింది. సేన అంటే దక్షిణాఫ్రికా, ఇంగ్లాండ్, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా దేశాలలో అన్ని ఫార్మాట్లలో కలిపి నూట యాభై సిక్సర్లు బాదిన తొలి ఆసియా క్రికెటర్గా రోహిత్ శర్మ చరిత్ర సృష్టించాడు. రోహిత్ ఇప్పటి వరకు సేనా దేశాల్లో నూట యాభై ఆరు మ్యాచ్లు ఆడి నూట యాభై ఒక్క సిక్సర్లు నమోదు చేశాడు. ఆస్ట్రేలియా గడ్డపై ఆసీస్ జట్టుపై వెయ్యి కంటే ఎక్కువ వన్డే పరుగులు సాధించిన తొలి భారత బ్యాటర్గా రోహిత్ నిలిచాడు. ఓవరాల్గా ఈ ఘనత సాధించిన ఐదో బ్యాటర్ అయినప్పటికీ కేవలం ఇరవై ఒక్క ఇన్నింగ్స్లలోనే వెయ్యి పరుగుల మార్కును అందుకొని అత్యంత వేగంగా చేరుకున్న రెండో బ్యాటర్ అయ్యాడు.